మనము అధికారంలో ఉన్నాం కదా అని వేరే వాళ్ళ మీద నోరేసుకొని పడిపోవద్దు కదా. ఎందుకంటే అవతల వాళ్ళు అధికారంలోకి వస్తే మనకు కూడా సుక్కలు చూపిస్తారు అన్నట్టు. గట్నే ఒక ఆయన మాట్లాడిండు, దాని ఎఫెక్టు ఇప్పుడు బయటకు వచ్చింది. అసలు గాయన ఎవలో ఏమన్నాడో ఒక్కసారి మీరే చూడుర్రి, అర్థమవుతుంది.
అయ్యయ్యో ఎంత పనైంది రాజా. పోలీసు గెటప్ వేసి గుండాల గుండెల్లో రైలు పరిగెత్తించి బట్టలిప్పి రోడ్డు మీద నుంచి ఈడ్చుకెళ్లిన ఎన్నో సినిమాలు చేసిన నీకే సీన్ కడిగితే బట్టలు వేసుకునే టైం ఇవ్వకుండా పోలీసు వాళ్ళు ఇంటికి వచ్చి అర్ధరాత్రి తీసుకుపోవట్టే. సినిమాలు చేసుకుంటోళ్ళు సినిమాలు చేసుకుంటుండక రాజకీయాలలో ఏలి పెడితే రంగు అంటకుంటుంటదా? అగో ఇప్పుడు గట్లనే గీ రంగు మన పోసాని మురళీకృష్ణకు అంటుకున్నది.
ఎప్పుడు వచ్చారండి పోలీసులు? ఎప్పుడు వచ్చారు అసలు? వచ్చినప్పుడు
8:45కి బెల్ కొట్టారండి. బెల్ కొడితే ఆయన వెళ్ళి మురళి గారు వెళ్ళి తలుపు తీశారు. తీస్తే మేము ఆయన తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చారేమోలే అని చెప్పేసి నేను ఇటు రాలేదు. అందులోకి అరెస్ట్ చేస్తున్నామని అట్లా ఈయనేమో నోటీసు ఇచ్చాడని, నేను రేపు వస్తాను, నాకు హెల్త్ బాగాలేదు, రేపు హాస్పిటల్కి వెళ్ళి తీసుకొని డాక్టర్ చూపించుకొని నేనే వస్తాను, తప్పకుండా నన్ను నమ్మండి అని అన్నారు. ట్యాబ్లెట్స్ ఇంకా కొన్ని ఇవ్వలేదు, మర్చిపోయాను. అంటే మా డాక్టర్ చూసుకుంటారులేండి, మేము అక్కడ చూసుకుంటారులే, మా డాక్టర్ చూస్తారు, అక్కర్లేదులేండి అని చెప్పి ఇంకా తీసుకొని వెళ్ళారండి తొందరగా.
సినిమా నటుడు పోసాని మురళీకృష్ణను అన్నమయ్య జిల్లా సాయంపల్లి పోలీసులు వచ్చి రాత్రి అరెస్ట్ చేసిర్రు. అగో గాళ్ళెందుకు అరెస్ట్ చేసిర్రు అంటారా? అప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రాల సార్ను, పవనాల సార్ను, లోకేష్ అన్నను ఇష్టం వచ్చినట్టు మాట్లాడే కదా. అగో గదాని మీద ఆంధ్రాలో చాలా చోట్ల చాలా పోలీస్ స్టేషన్ల కేసులు బుక్ అయినాయి అంట. అగో అందుకోసమే గీయాల అర్ధరాత్రి వచ్చి పోలీసు వాళ్ళు ఇంటి నుంచి తీసుకుపోయి సెక్షన్ 196, 353/2, 111 రెడ్ విత్ 3/5 BNS act 2003 కింద అరెస్ట్ చేసి అన్నమయ్య జిల్లా కోర్టులకు తీసుకుపోయిర్రు.
పోలీస్ డిపార్ట్మెంటు ఎప్పుడో రిజిస్టర్ అయిన కేసులో ఈ రోజు అరెస్టు చేయడం ఏంటి అంటే ఇది ఒక పొలిటికల్ వెండెటాలా కనిపిస్తుంది. రాజకీయ కక్షపూరిత అరెస్టులు మాత్రమే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఆయనకు 60 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఏ రూల్స్ని పాటించకుండా, సీనియర్ సిటిజన్ యాక్ట్ని పాటించకుండా, బిఎన్ఎస్ఎస్ని పాటించకుండా, అలానే ఇంట్లో కూడా భయభ్రాంతులకి గురి చేయడం అనేది కూడా ఎంతవరకు అది పోలీస్ డిపార్ట్మెంట్కి అలానే సభ్య సమాజానికి కూడా మంచిది కాదు.
ఇట్లా అరెస్ట్ చేసుడు అన్యాయం, ఏం భయపడకమ్మా అని చెప్పేసి మాజీ సీఎం జగన్ అన్న వాళ్ళ ఇంటి ఆమెకు ఫోన్ చేసి ధైర్యం చెప్పిండు.
హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అందరం తోడుగా ఉన్నామ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. ఇంత నిరంకుశిత పాలన అనేది it will not last also.
ధైర్యంగా ఉండండి అమ్మా, వేరే వాళ్ళ దగ్గర చూసుకో.
కూటమి పార్టీ అధికారంలోకి రాగానే రాజకీయాలకు నాకు ఏం సంబంధం లేదని తేల్చి చెప్పినా కూడా అరెస్ట్ చేసిరుగా అని చెప్పేసి చాలా మంది గుసగుసలు పెడుతున్నారు. అగో మొన్ననే వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే ఆయన ఇంకా బయటికి వెళ్ళకపోయి ఇప్పుడు మళ్ళా గీ పోసానా, రేపు మళ్ళెవలో.
పోసాని కృష్ణ మురళీకృష్ణ అని ఆయన ఏ రకంగా వాళ్ళు మాట్లాడారు గతంలో మనం చూసాం. ఎప్పటికైనా సరే అధర్మంగా ప్రవర్తించిన వాళ్ళు ఖచ్చితంగా అధర్మం వాళ్ళు శిక్షిస్తారు. ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. ఇవాళ వాళ్ళు చేసినటువంటి పాపాలే మరి గతంలో నోరుంది కదా అని చెప్పి మరి ఏ రకంగా వాళ్ళు మాట్లాడారు చూసాం. చంద్రబాబు నాయుడు గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి బిడ్డల గురించి, ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? అలాగే లోకేష్ గారి గురించి అసలు ఇంతకంటే ఇంత దారుణంగా మాట్లాడినటువంటి సందర్భాల్ని చాలా ఇది జరగాలి. ఇంకొక ఆడబిడ్డ వైపు కానీ ఇంకొక కుటుంబం వైపు కానీ చూడాలంటే భయపడే విధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం.
ఈ రెడ్ బుక్ బాగానే అమలు చేస్తున్నట్టు కదా అని చాలా మంది గుబులు పడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా మాట్లాడి అధికారం పోగానే రాజకీయాలకు మాకు ఏం సంబంధం లేదంటే చెల్తదా? ఇలా పొద్దుకుతే రేపు తెల్లారదా, రేపు తెల్లారితే ఇలా పొద్దు కదా, అన్ని రోజులు మనయే ఉంటాయా? అందుకే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదైతది, లేకపోతే గిట్లనే ఉంటది.